మా ప్రార్థన నువ్వెందుకు ఆలకించవయ్యా? నువ్వు ఆలకించే దేవుడవు. స్తోత్రం. ఎటు చూసినా శూన్యమే, ఎటువైపు చూసినా శూన్యమే. ఈ ఉపవాస ప్రార్థన చేత మా కుటుంబాల్ని కట్టయ్యా, మా జీవితాల్ని సరిచేయ్యా ప్రభువా. కఠిన హృదయాల్ని మార్చగల దేవుడవు. శక్తి లేకుండా కూలిపోతున్న మా జీవితంలో ఒక అద్భుతమే చేయగల దేవుడవు ప్రభువా. ఏ మనుషుని చూసినా, ఏ మనుషుల వైపు చూసినా మాకు నిందలే, అవమానాలే ప్రభువా, బలహీనతలే. బలము లేని మాటలు మాట్లాడే ప్రజల మధ్యలో బ్రతుకుతూ ఉన్నానయ్యా. శక్తి లేని ప్రజల మధ్యలో బ్రతుకుతూ ఉన్నానయ్యా. నిందించే ప్రజల మధ్యలో బ్రతుకుతూ ఉన్నానయ్యా. నిందాస్పదముగా మాట్లాడే ప్రజల మధ్యలో బ్రతుకుతూ ఉన్నాను. నీతి నిజాయితీ లేని ప్రజల మధ్యలో బ్రతుకుతూ ఉన్నాను. నా నీతివి నీవే, నీతి సూర్యుడా, ఇక ఎన్నడును నీ సూర్యుడు ఇక అస్తమిప్పడని, నా ఉదయ కాంతిని నీ మీద ప్రకాశింప చేస్తానని, మేలు చేస్తానని నీవు నాకు మాట ఇచ్చావు. నీతి మాలిన మనుషుల మధ్యలో నేను తిరుగుతున్నప్పుడు నీతి అనే కవచము నాకు ఇచ్చి రక్షణ అనే బలము నాకు ఇచ్చావు. నీ కొరకు బ్రతుకుటకు నాకు సహాయం చేయవా? ఈ ఉపవాస ప్రార్థన చేత ఎవరైతే అంగీకరిస్తున్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే అంగలారుస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రార్థన చేయడానికి పూనుకున్నారో వారి జీవితంలో తప్పకుండా ఒక కార్యం జరుగుతుంది. ప్రార్థించండి.
యేసయ్యా, యేసయ్యా, అలనాడు గుడ్డివాడు పిలిస్తే ఆగిపోయిన దేవుడవు. నా కన్నవారు నన్ను వదిలేశారయ్యా. ఇదిగో ఈ రోడ్డు మీద భిక్షాటన చేస్తూ ఉన్నాను నేను. ఈ రోడ్డు మీద భిక్షాసన చేస్తూ ఈ రోడ్డు మీద పడుకుంటున్నాను, చలికి వణుకుతూ ఉన్నాను, ఎండకు ఎండిపోవచ్చు ఉన్నాను, వానకు తడిసిపోవచ్చు ఉన్నానయ్యా. అన్నం దొరకకపోతే మాడిపోతున్నాను కడుపుతో. నువ్వు సృష్టికర్తవట కదా, నన్ను సృష్టించిన దేవుడవు నీవే అని, నువ్వు ఆదరిస్తావని, నువ్వు బలపరుస్తావని అనేకులు చెప్తున్నారు. నా కళ్ళు పోవడానికి కారణం, నేను ఈ భూమి మీద పుట్టడానికి కారణం నీవంట కదా. అందరు నన్ను రోడ్డు మీద వదిలేశారయ్యా. నువ్వు ఈ రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తున్నావట, వేల మంది లక్షల మందిలో నువ్వు నడుస్తూ ఉన్నావు, నా స్వరం నీకు వినపడుతుందా? ఆ గుడ్డివాడు నజరేతు యేసు, నజరేయుడైన యేసు అని మొర్రపెట్టుచున్నప్పుడు నువ్వు ఆగిపోయావు స్వామి, నువ్వు ఆగిపోయావయ్యా, నువ్వు ఆగి నిలిచావు, నిలిచి చూస్తున్నావు. మేమైతే ఈ మందిరములో పడి ఈ ఉపవాసము కడుపు కట్టుకొని యేసయ్యా నన్ను కనికరించు, ఈ మందిరము నీది, ఈ మందిరములో ఉంటున్న ప్రజలు నీవారు, ఈ మందిరములో ఏడుస్తున్న ప్రజలు నీవారు, ఈ సేవ నీది, ఈ మందిరము నీది, ఈ ప్రాంతము నీది, ఇక్కడికి వచ్చి మొరపెడుతున్న ప్రజలు నీవారు. వారి కన్నీరు చేత ఈ మందిరము నింపబడుచు ఉన్నది. పగిలిపోయిన గుండె చేత ఈ స్థలములకు వచ్చి ప్రార్థన చేస్తున్నారయ్యా. ఎవరికి చెప్పుకోలేని బాధ చేత, అయ్యో ప్రభువా, నేను ఎవరికి చెప్పుకున్నది శ్రమ, నేను ఎవరికి చెప్పుకోవాలి బాధ, ఈ బాధ ఎవరికి చెప్పుకునేదనయ్యా?
నీవే తీర్చగలవు, నీవే మార్చగలవు. ఒక్క మాట చాలు, నీ ఒక్క మాట చాలయ్యా. లాజర్ దగ్గరికి పోయి సమాధి యొద్ద నిలబడి సమాధిని చూస్తూ ప్రజలందరూ నిలిచిచుండగా నీ కన్నీరు కారిపోతుంటే ప్రజలందరూ ఆశ్చర్యపోయారు కదా. నా మహిమని నేను కనపరచబోచున్నాను ప్రభువా. లాజరు బయటికి రా. ఒక్క మాట, ఒక్క మాట చాలయ్యా, నీ నోటి మాట. లాజరు చుట్టబడి కట్టబడి చేతులు కాళ్ళు రుమాల చేత కట్టబడి నీ మాటకి సమాధి గుండెను చీల్చి నీ మాట వినబడంగానే చావు అతని నుండి దూరమైపోయి చనిపోయిన లాజరు అతనిలోనికి జీవం వచ్చేనే. బ్రతికున్న నాకు నీ జీవం వద్దా? ఒక్క మాట మాట్లాడినందుకే సమాధిలో ఉంటున్న లాజరు బయటికి వచ్చేసాడు. యేసయ్యా, ఇక్కడ కూర్చొని ఏడుస్తున్న ప్రజలలో నీ ఒక్క మాట చాలు, వారు విడుదల పొందుతారు. నీకు స్తోత్రం. నువ్వు ఒక్క మాట ఇస్తే చాలు, బ్రతుకులు మారిపోతాయి, శవాలు లేచి కూర్చుంటాయి, పాపము తొలగిపోతుంది, శాపము తొలగిపోతుంది, అంధకారము తొలగిపోతుంది, వ్యాధి తొలగిపోతుంది, శరీర రోగాలు తొలగిపోతాయి, గర్భఫలాలు తెరబడతాయి, పాపపు సంకెళ్ళు తెగిపోతాయి, సాతాను మాంత్రిక శక్తులు తెగిపోతాయి, వాడు కట్టిన పన్నాగములు విరిగిపోతాయి. నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడితే ఇవి ఇవి జరుగుతాయ్యా.
యేసయ్యా, యేసయ్యా, రిదిష బాబా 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 బాబా. నిన్ను ప్రేమించిన దేవుడు అబద్ధికుడు కాదు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఏ ప్రజల మధ్యలో ఉన్నా, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా, నిన్ను విడిపించుటకు సమర్థుడు ఆయన. ప్రియాక్క, చెల్లి, తమ్ముడు, ఈ ఉపవాసము చేత కడుపు కట్టుకొని దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరములో పడి దేవుని మందిరములో కన్నీరు కారుస్తూ నీ పనులు వదిలిపెట్టుకొని నీ కన్నీళ్లు ఇక్కడ పారుతూ ఉన్నప్పుడు నీ కన్నీటిని చూసిన దేవుడు నీ కన్నీళ్ళని తొక్కి పోడు అని నేను గాఢముగా నమ్ముచూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. ఆయన మహోన్నతమైన దేవుడు. నీ స్థితిగతి ఏమైనా, నీ స్థితిగతులు ఏవైనా కావచ్చు, భ్రమపరచు ఆత్మచేత నడిపింపబడుతున్నావా? అంధకారములో నడుస్తున్నావా? ఈ బాధ నాకు ఎందుకు వచ్చేనే? ప్రపంచంలో మనుషులు లేరా? చెప్పుకోలేని శ్రమ నీకు ఒకవేళ సంభవించితే ఈ ఉపవాస దినమున ప్రార్థన చేయగలుగుతావా? నీ అప్పు సమస్యకు కారణం ఎవరు? నువ్వు ప్రార్థనకు రాకుండా అడ్డుపడుతున్న ఆ అడ్డుగోడలేవి?
నువ్వు ప్రార్థన చేయకుండా, స్తుతి చెల్లించకుండా నీకు వ్యతిరేకముగా రూపింపబడుతున్న ఆయుధాలేవి? నిన్ను బాధపరిచి, నిన్ను హింసించి, నిన్ను త్రొక్కివేయాలని ఏ శ్రమ అయితే నీకు అడ్డుపట్టగా ఉందో వాటితో మాట్లాడు. యేసు నామములో అవి తొలగి పోవునుగాక. Jesus, right, Rabba Shanti Akatala Shatoka Riba Shabati Yakati Rabashe. Oh Lord, your anointing, Jesus. Oh Rabba Sheke Berata. Hallelujah. Yes. ఈ ఉపవాస దినమున నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన, ప్రతి విజ్ఞాపన, కమాన్, ప్రార్థన తప్ప మరొకటి ఉండకూడదు. ప్రార్థన తప్ప మరొకటి ఉండకూడదు. ఈ ఉపవాస దినమున కడుపు కొట్టుకొని ఏడుస్తున్నాము కదా, మన దేవుడు ఆలకించే దేవుడు. అలనాడు యోనా ఉపవాస ప్రార్థన ప్రకటించగా నూట ఇరవై వేల మంది రక్షణలోనికి వచ్చినట్లుగా ఈరోజు నీవు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని మహిమ నిన్ను కమ్ముకుంటుంది. రాధే శబ రాధే కైబే రబా శబ బా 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 బా. Oh Jesus and the Holy Spirit God. మీ కుటుంబము కొరకు మీరు ప్రార్థన చేసుకొనండి, నా కొరకు కాదు, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడువుడి అని ప్రభు చెప్పిన మాట మర్చిపోవడానికి వీలు లేదు. స్తుతి, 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 స్తుతి. Praise the Holy Spirit God. Anointing.